నమస్తే, నేను Ashok Kumar. Welcome to our channel. Andhra రాష్ట్రంలో ఈ మధ్య కాలంలో హాట్ టాపిక్గా నిలిచినటువంటి ఒక వ్యవహారం ఏంటంటే నకిలీ మద్యానికి సంబంధించినటువంటి వ్యవహారము. దాంట్లో కీలక పాత్రధారి ఎవరు? జోగి రమేష్ అని చెప్పి ఈ మధ్య మనకైతే వినిపిస్తున్నటువంటి వార్తలు. మరీ ముఖ్యంగా జోగి రమేష్, అదేవిధంగా వార్తల్లో హల్చల్ చేస్తున్నటువంటి జనార్దన్ రావు, అద్దేపల్లి జనార్దన్ రావు, వాళ్ళ సోదరుడైనటువంటి అద్దేపల్లి జగన్మోహన్ రావు, వీళ్ళు ముగ్గురు క్రియాశీలకంగా నకిలీ మద్యం తయారు చేస్తూ వచ్చారు గత వైసీపీ కాలం నుంచి. ఏది ఏమైనా కూడా కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇబ్బందులకు పాలవుతాం బా అని చెప్పి జనార్దన్ రావు సౌత్ ఆఫ్రికాకు పోవడం జరిగింది. తర్వాత ఆయన పిలిచి మరీ చిన్నపాటి కుటీరాలు పెట్టి వాళ్ళ దగ్గర కల్తీ మద్యం తయారు చేసి, సరే ఏది ఏమైనా కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వం పైన నెపం వేద్దాం అనుకునే క్రమంలో ఈలోపు డబ్బులు మిగిలించుకుందామని చెప్పి ఇదో ఇక్కడ మన ఫోటోలు చూపిస్తున్నటువంటి ఈ శ్రీనివాస వైన్స్ కేంద్రంగా చేసుకొని జోగి రమేష్ కొన్ని లక్షలు ఆర్జించాడు ఈ మధ్య కాలంలోనే. ఏది ఏమైనా కూడా ఈ వ్యవహారం బయటపడటంతో విజయవాడలో స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే అక్కడికి వచ్చి ఈవెన్ సిపిఐ సిపిఎం నాయకులకు వచ్చి అక్కడ ఆ షాప్ని సీజ్ చేయాలని చెప్పడంతో ప్రభుత్వం అయితే ఆ షాప్ని సీజ్ చేసింది. ఇప్పుడు జనార్దన్ రావు మొన్న మొన్న ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేశాడు. ఏమని రిలీజ్ చేశాడంటే, ఈ వ్యవహారంలో మొత్తం జోగి రమేష్ ఉన్నాడు, గతంలో వైసీపీ కాలంలో మేము చేసేవాళ్ళము, కానీ ఈ ప్రభుత్వం రాకతో మేము మానేసాము, కానీ ఈ ప్రభుత్వం పైన బురద చల్లాలా, ఎట్టయినా నువ్వు వచ్చేసే అని చెప్పి సౌత్ ఆఫ్రికా నుంచి నన్ను పిలిపించి మరీ ఈ వ్యవహారానికి అడుగులేయించారు. కానీ నేను భయపడి మళ్ళీ సౌత్ ఆఫ్రికాకి వెళ్ళిపోయినాను, అక్కడ నేను హాస్పిటల్లో ఉన్నాను అని చెప్పి ఆయన సెల్ఫీ వీడియో రిలీజ్ చేశాడు. ఏది ఏమైనా అక్కడ తెలివైన వాళ్ళు అతి తెలివైన వాళ్ళు అని చెప్పి నాన్నకు ప్రేమతో సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది. తెలివైన వాళ్ళని వైసీపీ వాళ్ళు ఒక వ్యవహారం చక్కబెడతా ఉంటే వైసీపీ ఫ్యాక్టరీ నుంచి వచ్చినటువంటి జనార్దన్ రావు ఇంకా అతి తెలివి అన్నాడు. ముందు వైసీపీ పైన వేసేసాడు ఒక బాంబు, ఏది మొత్తం వ్యవహారం వెనకాల వైసీపీ ఉన్నదని చెప్పినాడు, తెలివితేటలు చూపించాడు. కానీ ఆ తెలివితేటలు చూపించే క్రమంలో జోగి రమేష్ పేరు పెట్టాడు. కానీ ఒకరి పేరు చెప్పడంతోనే ఎక్సైజ్ అధికారులు కానీ పోలీస్ అధికారులు కానీ అదే ఒక కేసు కింద రిజిస్టర్ చేసి వాడే తప్పు చేశాడని చెప్పి వాళ్ళకైతే జైలుకి పంపారు కదా. దానిలోని పూర్వాపరాలు పరిశీలించి ఎంతమంది ఇన్వాల్వ్ అయినారు, ఎవరెవరు ఇన్వాల్వ్ అయినారు, ఒకవేళ ప్రభుత్వంలో ఉండే వాళ్ళు ఎవరైనా ఉన్నారా, లేకుండా ఉంటే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వైసీపీ వాళ్ళు ఎవరైనా ఉన్నారా, ఎవరైనా సరే దీనికి శిక్షార్హులు అని చెప్పి పోలీసు వారు, సిట్ వారు ఈ వ్యవహారాన్ని అదే పనిగా విచారణ చేస్తున్నారు. ఏది ఏమైనా కూడా జనార్దన్ రావు సౌత్ ఆఫ్రికాలో ఉండడంతో వాళ్ళ తమ్ముడైనటువంటి అంటే ఈ వ్యవహారంలో ఆయన కూడా పాత్రధారి అవడంతో జగన్మోహన్ రావుని తీసుకొని పోయి జైల్లో పెట్టారు. ఆ క్రమంలో ఆయన ఫోన్ తీసుకొని ఆ డేటా అంతా బయటికి తీయడంతో ఈ యొక్క వాట్సాప్ చాటింగ్ అంటూ లేదా కొన్నిపాటి ఫోన్ కాల్స్, ఫోన్ రికార్డ్స్ అన్నీ బయటపడినాయి. కానీ కొద్దిపాటి సమాచారం దక్కింది. కానీ జనార్దన్ రావు యొక్క ఫోన్ కన్నా దొరికితే ఆ క్రమంలో పోలీసు వారికి పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ అంటూ దొరుకుతుంది. కానీ జనార్దన్ రావు ఎయిర్పోర్ట్లో దిగడంతో పోలీసు వారు అడగగానే దారిలో వచ్చేటప్పుడు దొంగలు కొట్టేశారని చెప్పి ఒక మాట చెప్పినాడు. తర్వాత మరో మాట, దీనికి సంబంధించినటువంటి వార్త మన దగ్గర ఉంది, ఒకసారి చూసే ప్రయత్నం ఒకటి చేద్దాం. అద్దేపల్లి అతి తెలివి, లొంగిపోవడానికి ముందే పక్కా స్కెచ్, ఫోన్ను ఆఫ్రికాలో వదిలేసిన జనార్దను, డేటా లేని ఫోన్తో విజయవాడకు రాక, ఆ ఫోన్ను మరొకరికి ఇచ్చేసిన వైనం, గుట్టు తేల్చడంపై ఎక్సైజ్ తర్జన భర్జన.
ఇక్కడ చూడండి, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా 1000 రూపాయల ఫోను, 1500 రూపాయల ఫోన్ పెట్టుకొని వాట్సాప్ లేని ఫోన్ మాత్రమే నేను వాడుతానని చెప్పి జనార్దన్ రావు పోలీసు వారికి చెప్పినాడు. ఈ వ్యవహారంతో ఎక్సైజ్ అధికారులు అయితే ఇప్పుడైతే తర్జన భర్జన పడుతున్నారు, ఆ డేటా ఎట్ట బయటికి తీయాలా అని చెప్పి. నకిలీ మద్యం తయారీలో కీలక సూత్రధారిగా ఉన్నటువంటి అద్దేపల్లి జనార్దన్ రావు అతి తెలివి ప్రదర్శించారా? ఎక్సైజ్ పోలీసులకు పట్టుబడ్డం కంటే లొంగిపోవడమే మేలని భావించారా? లొంగిపోయిన తర్వాత జరిగే విచారణలో ఎలాంటి ఆధారాలు ఎక్సైజ్ పోలీసులకు చిక్కకుండా జాగ్రత్త పడ్డారంటే ఎక్సైజ్ వర్గాల నుంచి అవుననే సమాధానం వ్యక్తమవుతోంది. దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే కేవలం జోగి రమేష్ని ఒక పావుగానో ఒక పనికిరానోడు మాదిరినో వాడేశారు తప్ప దీంట్లో వైసీపీ వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. ఈ క్రమంలో జనార్దన్ రావు కోట్లాను కోట్లు డబ్బు ఆర్జించారు. ఈ రెండు వ్యవహారాలు కన్నా బయటకు వస్తే, వైసీపీ వాళ్ళ యొక్క పెద్ద తలల పేర్లు కన్నా బయటకు వస్తే జనార్దన్ రావుకి ప్రాణాపాయం ఉంటుంది అనేది ఒక లాజిక్. రెండోది ఏంటంటే ఈయన సంపాదించినటువంటి కోట్లాను కోట్లకి లెక్కాపత్రాలు చెప్పాలా, ఈయన బంధువులు కానీ వీళ్ళందరూ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది కాబట్టి వాళ్ళ బంధువులు కూడా యాడ జైలుకి పోతారని చెప్పి రెండు విధాలా ఈయన భయపడిపోయి పోలీసు వారి దగ్గర నా దగ్గర ఫోనే లేదు సార్ అని చెప్పి ఈయనైతే చెప్పడం జరిగింది. నకిలీ మద్యం వ్యవహారం వెలుగులోకి వచ్చిన తర్వాత ఒక సెల్ఫీ వీడియోను విడుదల చేసి అధికార యంత్రాంగాన్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశారు. వైద్య నిమిత్తం ఆఫ్రికా దేశానికి వెళ్ళినట్లు వీడియోలో పేర్కొని రాష్ట్రానికి వచ్చిన వెంటనే అన్ని విషయాలు చెబుతానని వెల్లడించారు. ఇదంతా ఒక ప్రణాళిక ప్రకారం జరిగినట్టుగా ఎక్సైజ్ వర్గాలు అనుమానిస్తున్నాయి. గన్నవరం విమానాశ్రయంలో దిగిన వెంటనే ఎక్సైజ్ పోలీసులకు అదుపులోకి తీసుకుంటారు కాబట్టి ఎలాంటి ఆధారం లేకుండా చేసుకున్నారు. మొత్తం మీద జనార్దన్ రావు ఇంకా ఇక్కడ ఈ దేశానికి రాకుండా ఎస్కేప్ అవుతాడని చెప్పి అందరికీ ఆలోచనలు వచ్చాయి. కానీ జగన్మోహన్ రావుని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పెట్టగానే ఇంకా వీళ్ళ బంధువులు కానీ ఈ యొక్క ఎవరైతే బిడ్డలు ఉంటారో వీళ్ళ పైన ప్రేమ పెరిగిపోయి ఎట్టయితే అట్టయిందని చెప్పి మిథున్ రెడ్డి కావచ్చు, లేకుండా ఉంటే గతంలో ఉన్నటువంటి ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళందరి వ్యవహారాన్ని ఈయన శాంపుల్ బేస్గా తీసుకొని ఏది ఏమైనా కూడా బెయిల్లో మళ్ళీ బయటకు వచ్చిలే, ఏది ఏమైనా కూడా మళ్ళీ బెయిల్లో బయటికి రావచ్చు అని చెప్పి ధైర్యం చేసి మరి ఈయన వచ్చాడు. గన్నవరం విమానాశ్రయంలో దిగిన వెంటనే ఎక్సైజ్ పోలీసులు అదుపులోకి తీసుకుంటారు కాబట్టి ఎలాంటి ఆధారాలు లేకుండా చేసుకున్నారు. తాను ఉపయోగించే ఖరీదైన ఫోన్ను మాయం చేశారు. ఈ అంశమే ఇప్పుడు ఎక్సైజ్ పోలీసులకు అతి పెద్ద సవాల్గా మారింది. అద్దేపల్లి సుమారు 1 లక్ష రూపాయలు విలువ చేసే ఫోన్ను ఉపయోగిస్తున్నారు. ఇక్కడ నుంచి ఆఫ్రికాకు వెళ్ళినప్పుడు దాన్ని వెంట తీసుకెళ్లారు. విమానాశ్రయంలో జనార్దన్ రావును అదుపులోకి తీసుకున్న తర్వాత ఎక్సైజ్ పోలీసులు విజయవాడలోని రహస్య ప్రదేశంలో విచారించారు. ఆ సమయంలో ఫోన్ను సీజ్ చేయాలని వారు భావించారు. ఫోన్ గురించి ప్రశ్నించినప్పుడు అమెరికాలో దొంగలు తీసుకోబోయారని కథలు వినిపించారు. అసలు మొత్తం డేటా ఆ ఫోన్లోనే ఉందని ఎక్సైజ్ అధికారులు అనుమానిస్తున్నారు. విమానాశ్రయం నుంచి బయటకు వచ్చే సమయంలో జేబులో ఉన్న ఫోన్ గురించి ప్రశ్నిస్తే హడావిడిలో ఎవరో స్నేహితుడు తీసుకున్నాడని సమాధానం ఇచ్చారు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఆయన ఎంత కుట్రపూరితంగా, ఎంత అతి తెలివితేటలో కాకుండా ఆ టెన్షన్లో నిజాలు చెప్పినాడు. విమానాశ్రయం నుంచి బయటికి రాగానే ఆ ఫోన్ ఎట్టబోయింది అని అడగగానే ఆడాను ఆఫ్రికాలో ఎవరు కొట్టేశారని చెప్పినాడు. కానీ ఇక్కడ అడిగినప్పుడు పక్కన ఎవరికో స్నేహితుడికి ఇచ్చానని చెప్పి అట్ట రెండు విధాల ద్వంద్వ వైఖరి చెప్తున్నాడు. జనార్దన్ రావు కంటే ముందు ఆయన సోదరుడు జగన్మోహన్ రావును ఎక్సైజ్ పోలీసులు అరెస్టు చేసి ఫోన్ సీజ్ చేశారు. దానిలో నకిలీ మద్యం తయారీకి సంబంధించిన కొంత డేటానైతే రాబట్టారు. జనార్దన్ రావు ఫోన్లో అంతకంటే ఎక్కువ డేటా ఉంటుందని అధికారులు భావించారు. మొత్తం మీద ఆ ఫోన్ కన్నా దొరికితే వైసీపీ వాళ్ళ యొక్క పెద్ద తలలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సర్కిల్లోకి వస్తారు. కాబట్టి స్నేహితుడు కావచ్చు, లేకుంటే అంటే ఇన్ని రోజులు డబ్బుల వ్యవహారంలో ఆయన కాపాడినటువంటి అంత స్నేహంగా మెరిగినటువంటి జోగి రమేష్ని ఫ్రీ బాల్ మాత్రం వదిలేశారు. అంటే వైసీపీ వాళ్ళు వదిలినటువంటి పావు జోగి రమేష్ ఈ జనార్దన్ రావు. వైసీపీ వాళ్ళు కాపాడడానికి జనార్దన్ రావు తన సాయి శక్తిలో యుద్ధం చేస్తున్నాడు. ఏదేమైనా కూడా మన ఎక్సైజ్ అధికారులు కావచ్చు, లేకుంటే ఆంధ్ర రాష్ట్ర పోలీసులు కావచ్చు, వాళ్ళకున్నటువంటి తెలివితేటలు ఇండియాలో ఎవరికి లేవు. వీళ్ళైతే ఈ కేసుని ఛేదిస్తారని నేనైతే భావిస్తున్నాను. ధన్యవాదాలు.